అది మునపాడు గ్రామము, దేవరపురం మండలము, జనగామ జిల్లా. నా పేరు చీకటి యాదయ్య, మాది విలేజ్ మునపాడు. కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన పథకాలు మంచిగా అందుతున్నాయి. మా ఊళ్ళో రుణమాఫీ 100కు 100% అయినాయి. ఒక ఇద్దరికే నాకొక్కరికి, కాపు వినోదకు ఒక్కరికి, ఇద్దరికి కాలేదు, అందరికీ అయినాయి. అవి మరి 2 లక్షల పైన ఉంటే అవి కట్టినాం, ఇంకా మాకు అవి రాలేదు. అదొక్కటి ప్రాబ్లం ఉంది. కొత్త పింఛన్ ఒకటి కావాలి మాకు. మరియు మళ్ళా కరెంటు బిల్లు మాకు మాఫీ. ఈ కరెంటు బిల్లు మాకు ఉచిత వస్తుంది, ఉచిత కరెంట్ వస్తుంది. మళ్ళా ఇదొకటి మన రేషన్ బియ్యం వస్తున్నాయి. అది ఇదొకటి మన నేను 5 సార్లు ఉప సర్పంచ్ చేసిన, 5 సార్లు పార్టీ అధ్యక్షుడు చేసిన, 5 సార్లు వార్డు నెంబర్ గెలిచిన. ఇది మాది ఉపయోగం. మళ్ళీ మాది ఒకటి విన్నపము, ఇది ఒక రైతులకు మాత్రం ఇది ఒక్కటి కావాలి మాకు, రుణమాఫీ అది కావాలని మనవి, రైతు బంధు వేయాలని మనవి.
సార్, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు మన ఊర్లో ఏ విధంగా ఆ పథకాలు ప్రజలకు అందుతున్నాయి?
అందరికీ అవుతుంది సార్, ఏది అందరూ ముచ్చట్లేదు. 5 అందరికీ ఉచిత కరెంట్ వస్తుంది. ఇప్పుడు అందరికీ రుణమాఫీ అయింది. దాదాపు ఒక రెండే ఉన్నాయి మా ఊళ్ళో. 5 సంవత్సరాల నుంచి వెయ్యి పనులు ఇప్పుడు ఈసారి అయినాయి. కరెంటు బిల్లు అయితే ఎవరికి అందరికీ మాఫీ, ఒక ముగ్గురు నాలుగు మాత్రం 200 పైన వాళ్ళకి మాత్రం అది అందుతలేదు.
సార్, మీరు గతంలో వార్డు మెంబర్గా చేసారు, ఉప సర్పంచ్ కూడా చేశారు. ఈ గ్రామానికి ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు అందించారు మీరు?
మేము అన్నీ చేసాం, గ్రామ పంచాయతీకి వచ్చిన అభివృద్ధి పనులు మొత్తం చేసాం.
ఇప్పుడు గత ప్రభుత్వం బీఆర్ఎస్లో ప్రవేశపెట్టినట్టు ధరణి పోర్టల్ వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు అంటారు సార్. మరి ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది ఉంది సార్,
మరి దాని పరిష్కారానికి ఇప్పుడు భూమాత అనే సైట్ వస్తున్నది సార్, కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తున్నది. మరి దానివల్ల రైతులకు లబ్ధి చేకూరుతుందా
లబ్ధి ఎంత సార్? అది అట్లా మా ఊళ్ళో కొంత భూమి ఆక్రమించుకుర్రు. కొన్ని కొన్ని ఎకరాలు ఒక్కొక్కరు ఆసాములు మంచి 10 ఎకరాలు, 5 ఎకరాలు, 3 ఎకరాల దాకా అవి ఉన్నాయి. ఇవి మన అసంటి భూములు చేసుకొని ఆక్రమించుకుర్రు. అవి కావాలని మా మనవి.
సార్? అదేవిధంగా ఇంటింటికి నల్ల నీళ్ళని ప్రవేశపెట్టిన గత ప్రభుత్వం, మరి ఆ నల్ల నీళ్ళు మిషన్ భగీరథ ద్వారా అన్ని ఇండ్లకు నీళ్ళు అందుతున్నాయా?
అన్ని ఇళ్ళకు నీళ్ళు అవుతాయి సార్ మాకు. మా ఊళ్ళో మొత్తం అందరికీ నీళ్ళు ఉన్నాయి.
మరి గత మాజీ మంత్రి ఓడిపోవడానికి, బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి ఓడిపోవడానికి కారణం ఏంది?
ఓడిపోయిన కారణం ఏంది, కార్యకర్తలుగా పని చేసుకొని కార్యకర్తలకే తప్ప మన వేరే వాళ్ళకి లేదు. నేను 10 సంవత్సరాలు టీఆర్ఎస్లో రమ్మని నన్ను బలవంతం చేసాడు. నా కాలు కొట్టేస్తే నాకు ఒక 60,000 చెక్ వస్తే నా పార్టీకి వస్తే నేను ఇస్తా అని చెప్పిండు. చెప్పినా కూడా పోయినా ఇచ్చినా కూడా పింఛను కూడా కొట్టేసారు. ఇంతవరకు అన్నీ వాళ్ళ కార్యకర్తగా చేసుకుని తప్ప ప్రతి ఒక్కరికి చేయలేదు సార్ అని నేను చెప్పమని చేస్తాను.
గత ప్రభుత్వ ఆరోపణ ఏంటంటే సార్, అన్నీ మేమే అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ప్రతి ఇంటికి పెన్షన్లు కానీ, రైతు బీమా కానీ, రైతు భరోసా కానీ అన్నీ అందించినాం మేము, మేము చేసిన అభివృద్ధి అని చెప్పుకుంటుంది సార్ బీఆర్ఎస్ పార్టీ. మరి కాంగ్రెస్ ఏం లేదని అంటున్నారు, దాని మీద మీ స్పందన సార్?
అది వచ్చింది ఇంకా సంవత్సరం ఇప్పుడే కాదు సార్ అయింది, ఇంకా ఎక్కువ రాలేగా. ఎక్కువైనప్పుడు అది చెప్పొచ్చు, ఇప్పుడైతే చేసింది అది. ఇంతవరకు మా ఊళ్ళో కొత్త పింఛన్లే రాలే, రేషన్ కార్డు రాలే కొత్తవి. చాలామంది ఎవరు ఇంతవరకు రేషన్ కార్డు ఇవ్వలే ఎవరికి. ఒక కొత్త రేషన్ కార్డు లేదు, కొత్త పింఛన్ లేవు. వాళ్ళ కార్యకర్తల వరకే పింఛన్లు పెట్టుకురు, వాళ్ళ కార్యకర్తల కాడికే లోన్లు చేసుకురు, వాళ్ళ కార్యకర్తల కాడికే మన బీసీ బంద్ పెట్టుకురు. నిరుపేదలకు బీసీ బంద్ లేదు, ఒక్కొక్కరికి 5 ఎకరాలు 6 ఎకరాల వరకు బీసీ బంద్ ఇచ్చారు సార్.
సార్, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి, బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్లు ఎన్ని వచ్చినాయి సార్ మీ గ్రామానికి?
మా గ్రామానికి ఒక్క డబల్ బెడ్రూమ్ సార్. మా ఊరికి రాజశేఖర్ ఉన్నప్పుడు 100 ఇళ్ళ పైన 200 ఇళ్ళ పైన వచ్చినాయి మాకు. ఒక్క ఇల్లు అయితే బీఆర్ఎస్లో ఒక్క ఇల్లు రాదు. వాళ్ళ కార్యకర్త వరకే పెట్టుకుంటామంటే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఆపేసారు.
సార్ ఇప్పుడు
అయ్యి అది పద్ధతి.
సార్ ఈ గ్రామ అభివృద్ధికి మీ సేవలు అవసరం అనుకునే అధిష్టానం మళ్ళీ మీకు అవకాశం కల్పిస్తే ఈ గ్రామానికి మీరు ఏ విధమైన అభివృద్ధి అందిస్తారు సార్ మళ్ళీ?
ఇప్పుడు కొత్త ఇండ్లు వస్తున్నాయి సార్, ఉన్న 30 ఇండ్లు వస్తున్నాయి. 30 ఇండ్లు నిరుపేదకే పెడతాం తప్ప బలిసిన పెట్టాం.
సార్ రాబోయే స్థానిక సంస్థలు రాబోతున్నాయి సార్, ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికలంటే డబ్బు మధ్యమే ఏరులై పారుతుంది. మరి దీని కట్టడికి మీరు ఉప సర్పంచ్గా ఉన్నారు, వార్డు మెంబర్గా ఉన్నారు, ప్రజాప్రతినిధిగా ఉన్నారు, కాబట్టి మాజీ ప్రజాప్రతినిధి ఉన్నారు. దాని మీద ప్రజలకు ఏ విధమైన సూచనలు సలహాలు చేస్తారు సార్ మీరు?
ఇక సూచన అంటే ఇవాళ రేపు అది లేనిది ఏది పని నడవదు. అది ఎంతో అంత కొంత పెట్టడం నడవదు. అది మళ్ళీ మా ఊళ్ళో ఇది ఐదోసారి విజయం ఎగురుతుంది కాంగ్రెస్ జెండా. ఎంపీటీసీ వెళ్తుంది, సర్పంచ్ గెలుస్తుంది. అది మా ఉపయోగం.
సార్ ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు జరుగుతున్నాయి అంటున్నారు సార్. ఈ 6 గ్యారెంటీలు పూర్తిగా అందరు లబ్ధిదారులకు అయితే చేకూరినాయి సార్ ఇప్పుడు?
ఆ ప్రయత్నం చేయండి sir.
Okay, thank you sir. Me.